Hi friends, welcome to the Golden Clove. I hope Sunday మీ అందరికీ కూడా చాలా హ్యాపీగా గడిచిందని అనుకుంటాను. మా ఇంట్లో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఇవాళ అయితే మండే కదండి. మండే నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. ఎగ్జామ్స్ టైంలో పిల్లల్ని మనం చదవమని చాలా చెప్తూ ఉంటాం కదా. ఎగ్జామ్స్ తర్వాత ఏమాత్రం మార్కులు తక్కువ వచ్చినా కానీ వాళ్ళు అస్సలు ఏమీ అనకూడదండి. ఎందుకంటే మనము ఇంట్లో వాళ్ళము సపోర్ట్ చేస్తేనే వాళ్ళు ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. కొంచెం మార్కులు అటు ఇటు అయినా కానీ మనం ఏంటి నువ్వు ఇంత టార్గెట్ కదా, ఇంత రీచ్ కాలేదేంటి అని చెప్పి వాళ్ళ మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టకండి. ఎందుకంటే ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్క విధంగా ఉంటారు. ఎవరిని చూసి ఎవ్వరం కూడా కంపేర్ చేయకూడదు. వాళ్ళు చూడు ఎంత బాగా రాశారో, వాళ్ళు చూడు ఎంత బాగా చదువుతారో అని కంపారిజన్ అస్సలు ఉండకూడదు. అలా అని చెప్పి పిల్లల్ని చదవమని చెప్పొద్దు అని నా ఉద్దేశం కాదండి. పిల్లలకి చెప్పాలి, కానీ చెప్పే విధంగా చెప్పాలి. వాళ్ళు ఇప్పుడు టీనేజ్ పిల్లలు కదా, వాళ్ళతో కాస్త ఫ్రెండ్లీగా ఉంటూనే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తే పిల్లలు చక్కగా వింటారు. పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా ఉంటూనే ప్రతి విషయాన్ని కూడా ఫ్రెండ్లీగానే షేర్ చేయాలి. అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. మనం చెప్పిన ప్రతి మాటని కూడా వాళ్ళు వింటారనమాట. ఇదంతా కూడా మీకు తెలియదు అని చెప్పడం కాదండి, జస్ట్ రిమైండర్ లాగా ఉంటుంది. ఎగ్జామ్స్ టైం కదా, ఇంట్లో వాళ్ళం కొంచెం వాళ్ళకి సపోర్టివ్గా ఉంటూ వాళ్ళని ఒక పక్క ప్యాంపరింగ్ చేస్తూనే ఇంకొక పక్క మోటివేట్ కూడా చేయాలి అని నా ఆలోచన అనమాట. ఇంకెక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంకా టిఫిన్కి అయితే నానబెడుతున్నాను. ఈరోజు vada వేస్తున్నానండి. నేను vada వేస్తే ఇంట్లో ఎలా వేస్తానో మీతో షేర్ చేసుకుంటాను. మీకు కూడా ఏమన్నా ఉపయోగపడుతుందేమో చూడండి. ఇక్కడ పప్పు వచ్చేసి నేను ఫైవ్ ఫిఫ్టీ సెవెన్కి నానబెడుతున్నానంటే ఇది ఉదయం అండి. నేనైతే టూ అవర్సే నానబెడతానమాట, అంతకు మించి నానే అవసరం ఉండదు. ఇంకా రెండు గంటల తర్వాత చూడండి పప్పు ఎంత చక్కగా నానిపోయిందో. కరెక్ట్గా ఫైవ్ ఫిఫ్టీ సెవెన్కి కదా, ఇదైతే సెవెన్ ఫిఫ్టీ సెవెన్కి అలాగా రుబ్బుతున్నానమాట. నేను ఎప్పుడు vada చేసినా కూడా టూ అవర్స్ మాత్రమే నానబెడతానండి పప్పుని. పొట్టు మినపప్పు అయితే ఒక త్రీ అవర్స్ అనమాట. అలాగా ఆ టైం అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడ పప్పుని గ్రైండర్లో వేస్తున్నాను. అయితే మనం పెరుగు vada చేసుకునేటప్పుడు ముందు రోజు సాయంత్రం వేసి తర్వాత రోజు మార్నింగ్ తినడం అలా చేస్తూ ఉంటారు కదా, అదేం అవసరం లేకుండా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో పెరుగు వడని చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. లోపల వరకు ఆ మజ్జిగ అనేది వెళ్ళి జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుందన్నమాట. కాకపోతే ఎలా వేయాలి అనేది నేను చెప్తాను. కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి. అలాగే ఈ ఛానల్లో నేను డైలీ vlog అనేది ఎయిట్ ఓ క్లాక్కి అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంక ఇక్కడ పెరుగు వడలో వేయడం కోసం ఈ స్పైసెస్ అయితే మనకి నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం అల్లం అనమాట. అల్లము పచ్చిమిర్చి మజ్జిగలో చాలా బాగుంటుంది, మీకు తెలుసు కదా, పెరుగు వడలో చాలా బాగుంటుంది. అందుకని వీటిని మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. కొంచెం కచ్చాపచ్చాగా ఈ విధంగా రోల్లో వేసి దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పెరుగు పుల్లగా ఉన్నదైనా తీసుకోవచ్చు, కమ్మగా ఉన్నదైనా తీసుకోవచ్చు. నేనైతే నిన్న సాయంత్రం నానబెట్టిన పెరుగు తీసుకున్నాను. పైన ఉన్న మీగడంతా తీసేసి దీన్ని చక్కగా మజ్జిగలాగా చిలికేసుకోవడమే. మేము తీసుకునేది ఆవు పాలు కదా, కాస్త పెరుగు పలచగా ఉంటుందండి, అందుకని నీళ్లు తక్కువ పోస్తాను. పెరుగు మరీ పలచగా ఉండకూడదు, అలా అని చెప్పి మరీ చిక్కగాను ఉండకూడదు. మీరు మజ్జిగ కన్నా కూడా ఇంకా కొంచెం చిక్కగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి పెరుగు వడాకి. ఒకసారి ఉప్పు వేసేసి బాగా చిలుక్కున్న తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న అల్లము పచ్చిమిర్చి ఉన్నాయి కదా అవి, అలాగే కొన్ని వాటర్ని పోస్తున్నాను ఇందులో. ఎందుకంటే నేను ఇప్పటివరకు కూడా పెరుగును మాత్రమే చిలికాను, ఇప్పటివరకు నీళ్లు పోయలేదు. ఈ విధంగా మనం కొంచెం చిక్కటి మజ్జిగను చేసుకుంటే సరిపోతుందనమాట. లేదు అంటే మీరు అచ్చంగా పెరిగే కావాలి అనుకుంటే మీకు కావాల్సినంత పలచగా పెరుగును కూడా చిలుక్కోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పచ్చిమిరపకాయలు అల్లము దంచినవి వేసేసిన తర్వాత ఇంకా గ్రైండర్లో పప్పు వేసాను కదా, గ్రైండర్లో నీళ్లు కూడా నేను కరెక్ట్గా కొలత పోసానండి. పావు కేజీ పప్పుకి ఒక చిన్న టీ గ్లాసు నీళ్లు పోస్తానంతే కరెక్ట్గా సరిపోతుంది. పిండి మరీ ఎక్కువగా గట్టిగా కానీ లూజ్గా కానీ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా గ్రైండర్ వాడేటప్పుడు అది కడగడం పెద్ద టాస్క్ కదా, రన్నింగ్లో ఉండగానే కొన్ని నీళ్లు వేసి పెట్టేస్తాను, అది కొంచెం క్లీన్ అయిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఈలోపు ఆయిల్ మరిగేలోపు మజ్జిగలోకి చిన్న సింపుల్ తాలింపు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు. వీటితో పాటు నేనేమేస్తానంటే జనరల్గా అందరూ పసుపు వేసి ఇంకా తాలింపు వేసేసుకుంటారు కదా, నేను ఇంగువ వేస్తాను, అలాగే మెంతిపొడి కూడా వేస్తాను. మెంతిపొడి వేస్తే మజ్జిగలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంతా ఎండాకాలం కదండి, మెంతులు మజ్జిగలో వేసుకోవడం వల్ల ఒంటికి చలవ కూడా చేస్తుందనమాట. రుచితో పాటు చలవ కూడా చేస్తుంది, అందుకని వేస్తాను. ఈ పోపంతా వేగాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ పులుసులో వేసేసుకోవడమే. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదు అనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఈలోపు మజ్జిగ తాలింపు వేసేలోపు నూనె చక్కగా మరిగుంది. ఇంకా ఇక్కడ చూడండి పిండి చూసారా, ఏమాత్రం లూజు కానీ మరీ గట్టిగా కానీ కాకుండా కరెక్ట్గా పిండి అనేది ఉంటుంది. నేను చెప్పినట్టు నీళ్లు పోసినట్టయితే. ఇంకా నూనె బాగా మరిగిన తర్వాత garelu వేసుకోవాలి. garelu వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెండు వైపులు ఫ్రై అవనివ్వాలి. అలాగే ఇంకోటి ఏంటంటే garelu తీసే ముందు స్టవ్ని హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి garelu నూనె పీల్చకుండా వస్తాయి. సెకండ్ బ్యాచ్ వేసినప్పుడు నూనె చల్లారిపోకుండా ఉంటుంది. ఇంకొకసారి చెప్తాను, garelu వేసేటప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టి garelu వేసుకోండి. garelu వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్, మళ్ళీ తీసే ముందు హై ఫ్లేమ్ పెట్టి garelu తీయాలి. ఈ విధంగా అయితే నూనె పీల్చకుండా garelu ఫ్లఫీగా వస్తాయి.
చూడండి, ఇలా మజ్జిగలో వేయగానే చక్కగా ఆ మజ్జిగని వెంటనే పీల్చుకుంటాయన్నమాట. ఒక రోజు ఆగాలి, లేకపోతే ఒక పూట ఆగాలి అవసరం లేదు, అప్పటికప్పుడు వేసేయచ్చు garelu. ఇది సెకండ్ బ్యాచ్ వేసేటప్పటికి మన ఫస్ట్ బ్యాచ్ మజ్జిగలో వేసిన బ్యాచ్ ఏదైతే ఉందో అది సర్వింగ్కి రెడీగా ఉంటుందన్నమాట. అంత స్పీడ్గా మజ్జిగ అనేది పీల్చుకుంటుంది. ఎండాకాలంలో ఇలాంటి రెసిపీస్ కొంచెం ఒంటికి చలవ చేస్తాయి కదండి. పిల్లలు garelu తినడానికి ఎలాగో ఇష్టపడతారు. ఇలా మనం మజ్జిగ vada వేసి ఇచ్చాము అంటే చక్కగా వాళ్ళు హెల్త్కి హెల్త్ ఉంటుంది, పొట్టకి చల్లగాను ఉంటుంది, అలాగే వాళ్ళు అనుకున్న garelu తిన్నట్టుగాను ఉంటుంది. మల్టీ పర్పస్గా పనిచేస్తుందని ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు అయితే ఎండాకాలం ట్రై చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ నేను పావు కేజీ garelu వేస్తాననుకోండి, సుమారుగా పావు కేజీకి పన్నెండు garelu వరకు వస్తాయి. ఆ పన్నెండు garelu పెరుగులోనే వేసుకొని అన్నీ తినలేం కదా, అందుకని నేను ఇక్కడ ఏం చేస్తానంటే కొంచెం బెల్లము కొంచెం నీళ్లు వేసి పాకం పట్టి కొన్ని పాకం garelu కూడా వేస్తాను. పాకం garelu వేసే లోపే నాకు ఉట్టి garelu కూడా కావాలి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారనమాట ఇంట్లో. అందుకని కొన్ని గారెల్ని సపరేట్గా ఇలా తీస్తాను. పిల్లలు అడగడమే తరువాయండి, ఏది కూడా మనం వాళ్ళ కోసం సపరేట్గా చేయక్కర్లేదు. రోజు చేసే వంటలోనే ఒక చిన్న మార్పు, కొంచెం తీసి పక్కకు పెట్టడము, లేకపోతే ఇలా ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టుగా కొన్నిటిని సపరేట్గా ప్రిపేర్ చేయడము చేస్తే చాలు, వాళ్ళు ఎంత హ్యాపీ అయిపోతారు కదా. అలా అని చెప్పి దీనికోసం సపరేట్గా మనం టైం ఏమి ఉండదు, సేమ్ పిండి అదే garelu అలానే రుబ్బుతాము. దానికోసం అయితే ఏముండదు, ఒక పాకం ఒకటే రెడీ చేసుకుంటాం అంతే కదా. కానీ ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టుగా పెట్టాము అంటే వాళ్ళు తింటూ ఉంటే మనకి భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా అందుకని చెప్పి కొన్ని పాకం garelu, కొన్ని పెరుగు aavada వేసాను, కొన్నేమో మామూలు garelu, అంటే ఏదైనా పచ్చడితో తినడానికి లేకపోతే ఉత్తినోటినైనా తినడానికైనా బాగుంటాయి అన్నమాట. నేను చెప్పినట్టు వేయండి, garelu మీకు నూనె పీల్చకుండా వస్తాయి. అలాగే మజ్జిగలో వేసిన వెంటనే దూదల్లాగా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికే మీకు తెలుస్తుంది కదా మజ్జిగ బాగా పీల్చున్నాయి అని. అలాగే గారె కూడా విడిపోదు. అలా బాగా గుల్లగా రావడం కోసం నీళ్ళు ఎక్కువ పోసి వేసామంటే నూనె ఎక్కువ పీల్చేస్తాయి అన్నమాట. అందుకని ఆ నీళ్ళను కూడా కాస్త జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. చూడండి, స్పూన్తో కట్ చేస్తే ఎంత సాఫ్ట్గా కట్ అయిందో, లోపల వరకు కూడా మజ్జిగ అనేది వెళ్తుంది. ఇంకా పెరుగు ఆవడైతే సర్వింగ్కి రెడీ ఉంది కదా. ఇది కూడా పాకం garelu కూడా ఆల్మోస్ట్ రెడీ. అవి కూడా వెంటనే పాకం పీల్చుతాయి అన్నమాట. ఇంకా అలాగే మామూలు garelu కొన్ని. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంక మిగతావి అన్నీ కూడా తీసి డబ్బాలో పెట్టి స్టోర్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం చల్లగా ఉంటే బాగుంటాయి. కొన్నిసార్లు మనం లంచ్ అయిన తర్వాత స్వీట్ తినాలి అనిపిస్తే పాకం garelu కొంచెం చల్లగా ఉంటే బాగుంటాయి. అందుకని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇంకా అలాగే పెరుగు aavada కూడా నా చేతిన పెరుగు తొందరగా పులుస్తుందనమాట. అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం సర్వ్ చేయగా మిగిలినవన్నీ కూడా ఇలా డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. మళ్ళీ ఈవినింగ్ స్నాక్గా కానీ నైట్ డిన్నర్గా కానీ ఉపయోగపడతాయి.
చూసారు కదా ఎంత సింపుల్గా మూడు రకాల బ్రేక్ఫాస్ట్ వేశానో. మామూలు garelu, pakamgarelu, అలాగే మజ్జిగ vada. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి pachibatani అనమాట. మనకి ఇంకొక నెల రోజులు అయిందనుకోండి, pachibatani చాలా అంటే చాలా రేట్ ఉంటుంది. అలాగే దొరకడం కూడా కష్టం. ఎందుకంటే ఇది వింటర్లోనే వస్తుంది కదా, ఈ పాటికే తీసుకోవాలి. కానీ కాస్త లేట్ అయింది వేరే పనులు ఉండడం వల్ల. ఇంక అందుకని చెప్పి ఇంక ఇప్పుడైనా తీసేసుకొని క్లీన్ చేసి స్టోర్ చేసుకుందామని తీసుకున్నాము. ఇవి మూడు కేజీలు అనమాట. కానీ మూడు కేజీలు ఒక్కరం ఒలవాలి అంటే చాలా టైం తీసుకుంటుంది కదా. ఇంకా అలాంటప్పుడు నేనేం చేస్తానంటే ఇంట్లో పనంతా అయిపోయి కాస్త రిలాక్స్ అవుదాం అనుకుంటాను చూడండి, అలాంటి టైంలో ఇలాంటి పనులు పెట్టుకుంటాను. ఎందుకంటే మనం కూర్చున్నట్టు ఉంటుంది, మనకి కూర్చుంటూనే పనులు అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇలాంటి పనులు పెట్టుకుంటూ ఉంటాను. నేను ఈ పని చేసేటప్పటికి ఇంకా మా పక్కింట్లో వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే బయటికి వెళ్ళారు, పిల్లలు ట్యూషన్ నుంచి వస్తారు, కొంచెం మీ దగ్గర పెట్టుకుంటారా వదినా అని అడిగితే సరే అని చెప్పన్నాను. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళ బుల్లి బుర్రలో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయో అండి. అంటే ఏదో సీసీ కెమెరా చూసాడు ఇంట్లో, దాన్ని ఇంట్లోనే పెట్టారేంటి బయట పెట్టరా ఇవన్నీ అడుగుతూ ఉన్నాడు. అది ఎలా పెడతారు ఏంటి అని వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాడితో కబుర్లు చెప్పుకుంటూ మొత్తానికి క్లీనింగ్ చేస్తూ ఉన్నాను. ఈలోపు వాళ్ళ మదర్ వచ్చారు, పిల్లలు వెళ్ళిపోయారు. ఇంకా నాకు కొంచెం బోర్గా అనిపించింది, వాళ్ళు ఉన్నంతసేపు కాస్త ఏదో టైంపాస్ మాట్లాడుతూ ఉన్నాను. దాని తర్వాత ఇంకా నాకు నచ్చిన సాంగ్స్ పెట్టుకొని క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటాయి కదండి మెలోడీ సాంగ్స్. మెలోడీ సాంగ్స్ నుంచి మళ్ళీ క్లాసికల్ అలా మొత్తం సాంగ్స్ అన్నీ ప్లే చేసుకొని చూసుకుంటూ ఇవన్నీ కూడా తీస్తూ ఉన్నానన్నమాట. ఒక్కొక్కసారి మనకి పని అస్సలు చేయబుద్ధి కాదు, చాలా బోరుగా అనిపిస్తుంది కదా. అప్పుడు మనకి నచ్చిన పాటలు వింటూ చేస్తే అసలు టైమే తెలియదు, మనం చక్కగా ఏ పనైనా కానీ ఎంజాయ్ చేస్తూ చేస్తాం. ఇంకా అలా కొద్దిసేపు అలా పాటలు వింటూ ఇవ్వండి బఠానీ మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇవి మూడు కేజీలు ఒక్కరమైనా కానీ హ్యాపీగా చేయొచ్చు. కాకపోతే ఒక వన్ అవర్ టైం అయితే పట్టింది నాకు క్లీన్ చేయడానికి. ఈ వన్ అవర్ కూడా మనం రిలాక్స్ అవ్వాలి అనుకున్న టైం ఉంటుంది చూడండి, అలాంటి టైంలో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనం పని చేసుకుంటేనే రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా. ఇంకా ఈ బఠానీని క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవడం ఎలాగా అనేది చూపిస్తాను. ఎందుకంటే నేనైతే సంవత్సరానికి ఒక్కసారి వీటిని స్టోర్ చేసుకుంటానండి, సంవత్సరం మొత్తం వాడుకుంటాను, మళ్ళా వింటర్ వరకు కూడా. ఇవి క్లీన్ చేయడం ఎలాగో చెప్తూనే మీకు ఒక చిన్న విషయాన్ని చెప్తాను. ఫస్ట్ అయితే నీళ్ళు పెట్టుకొని కొంచెం ఉప్పు, కొంచెం పంచదార వేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు బఠానీ వేసి రెండే రెండు నిమిషాలు ఉడకనివ్వాలి, అంతకు మించి ఉడకనివ్వకూడదు. రెండు నిమిషాలు ఉడికేటప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతాయి అన్నమాట. అవి కుక్ అయినాయి అని ఎలా తెలియాలి అంటే మీకు రెండు నిమిషాల్లో బఠానీ మొత్తం పైకి తేలిపోతాయి ఈ విధంగా. ఇలా పైకి తేలినాయి అంటే మనకి రెండు నిమిషాల్లో బఠానీ ఉడికిపోయినట్టే. చూసారు కదా. ఇప్పుడు దీన్ని తీసి బాగా చల్లగా ఉన్న నీళ్ళల్లో వేసుకోవాలి. నేనైతే కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసి దాంట్లో వేస్తానన్నమాట, ఎందుకంటే ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయని. అయితే నేను ఇవి క్లీన్ చేసుకునేటప్పుడు నాకు వేరే ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఏం చేస్తున్నారు అంటే నేను చెప్పానన్నమాట. చెప్తే అంటారు, మీరంటే పొదుపుగా ఉంటారండి, అందుకని మీరు ఇవన్నీ చేసుకుంటారు, మీకు చాలా ఓపిక ఎక్కువ అంటారు. నిజంగా ఇది చెయ్యాలి అనుకుంటే ఎవరికైనా సేమ్ ఓపికే కదండి. చేసుకోవాలి అనుకుంటే, బద్ధకం లేకుండా చెయ్యాలి అంటే, బాధ్యతగా ఉండాలి అంటే ఇలాంటివి చేసుకోక తప్పదు. ఎవరి కోసం చేస్తాం? మన ఫ్యామిలీ కోసం, మన కోసమే కదా. కాకపోతే నాకెందుకో అది అప్రిషియేట్ చేసినట్టుగా అనిపించలేదు, వేరేగా అనిపించింది. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది అనమాట. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళ కోసం మనం చేసేది వాళ్ళకి ఎందుకో పిసినుగొట్టుతనంగా కనిపిస్తుంది. దీన్ని పొదుపనాలా పిసినుగొట్టు అంటారా చెప్పండి ఒకసారి మీరు. మనం మన ఫ్యామిలీ కోసం సీజన్లో వచ్చిన దాన్ని చక్కగా కొంచెం టైం కేటాయించి ఆ సీజన్లో వచ్చిన దాన్ని సంవత్సరం మొత్తం మన ఇంట్లో వాళ్ళకి పెట్టడానికే ట్రై చేస్తాం కదండి. ఎందుకో నాకు ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది, అందుకని చెప్పాను. ఇంక ఇక్కడ వచ్చేసి బఠానీలో నీళ్ళు ఏమీ లేకుండా తుడిచేసి పల్చగా ఆరబెట్టేసేయాలి. రెండు గంటలు ఆరబెట్టాము అంటే ఈ విధంగా ఆరిపోతాయి. అంటే నీళ్ళు అనేవి ఉండకూడదు. నీళ్ళు ఉన్నాయంటే బఠానీలో నీళ్ళు ఉంటే ఒకదానికొకటి అతుక్కొని ఫీజ్ అవుతాయి కదా, ముద్దలాగా ఉంటాయన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత. ఇవి ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడం కోసం ఒక రెండు గంటల పాటు పూర్తిగా ఆరిపోనివ్వాలి ఫ్యాన్ కిందనే. ఆరిన తర్వాత ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ వరకు కూడా Greenpeace అనేది మనకు అవైలబుల్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు అడగడమే ఆలస్యం, వెంటనే తీసి ఏ రెసిపీ అయినా కూడా చేసుకోవచ్చు దీంతో. అలాగే నేను ఏమేమి చేస్తానో కూడా వచ్చే వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇదివరకంటే మనకి ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు, ఎందుకంటే అప్పటికప్పుడు పండినవి తినేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి, దాంతోపాటు మనకి ఉద్యోగం వ్యాపారాల్లో ఫుల్ బిజీగాను ఉంటున్నాం. కావలసినప్పుడు మళ్ళీ కొనుక్కు రావాలి అంటే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే కన్నా కూడా అప్పటికప్పుడు తీసుకొని వండుకునే విధంగా ఉండాలి అని నా ఆలోచన అనమాట. అదండి ఇవాల్టికి వీడియో. ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని, యూస్ఫుల్గా ఉందని అనుకుంటాను. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళా కలుస్తాను. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళా కలుస్తాను. Thanks for watching.